హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పన్నీర్ దమ్ బిర్యానీ అండి. బిర్యానీ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, హోటల్ స్టైల్లో ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు మనము పన్నీర్ దమ్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసము బాస్మతి రైస్ని అయితే నేను రెండు గ్లాసులు తీసుకున్నానండి. ఈ రైస్ని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని ఇట్లా నలిపినప్పుడు మనకి ముక్కలు విడిగా వస్తాయి, తొందరగా వేగిపోతాయండి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేగనివ్వాలి. మీడియం టు హైలో వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడానికి దీంట్లో కొద్దిగా మనము సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగిపోతాయి. ఇట్లా కలుపుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చినాయి కదండి, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఒక రెండు టమాటాలు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే అల్లము, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, అలానే పుదీనా, ఒక ఐదు పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అన్నీ వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లో వేసుకుందాము. దీంట్లో రెండు స్పూన్ల కారం, హాఫ్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ జీలకర్ర పౌడర్ కూడా వేసుకుని హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక రెండు ఇలాచి, రెండు పెద్ద ఇలాచి, అన్ని రెండు అనాస పువ్వులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, కొద్దిగా కస్తూరి మేతి కూడా వేసుకోవాలి. కస్తూరి మేతి ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేసుకోవచ్చు. ఒకసారి దీన్ని బాగా కలుపుకుని దీంట్లోనే ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఒక గరిటె పెరుగు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేటట్టుగా మసాలాలన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. అంతా బాగా కలిసింది కదండి. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసేసుకుందాము. అలానే ముందుగా మనము వేయించి పెట్టుకున్న బ్రౌన్ బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ ముక్కలను కూడా వేసేసుకుని ఆనియన్స్ మసాలా పన్నీర్కి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇట్లా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక మందమంటి గిన్నె పెట్టుకుని వాటర్ వేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకులు, ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక స్పూన్ సాజీరా, అలాగే రెండు చిన్న దాల్చిన చెక్కలు, రెండు అనాస పువ్వులు, అలానే లవంగాలు, ఇలాచి కూడా వేసుకొని వాటర్లో వేసుకోవాలి. కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుని వాటర్ బాగా మరగనివ్వాలి. ఇట్లా మరిగిన వాటర్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మందమంటి గిన్నెని తీసుకుని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ మొత్తము రాసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనము నానబెట్టి పెట్టుకున్న పన్నీర్ మసాలాని వేసేసుకోవాలి. ఇట్లంతా సమానంగా వేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న బ్రౌన్ రైస్ని చల్లుకోవాలి. ఇప్పుడు అన్నం ఉడుకుతుంది కదండి, అన్నం అయితే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికేటట్టు చూసుకోవాలి.
అన్నం ఉడికిందో లేదో చూద్దాము. సగం ఉడికింది కదండి. ఇప్పుడు అన్నము వంచుకొని రైస్ని అయితే మనం వేసుకుందాము. ఇలా అన్నం అయితే సమానంగా వేసుకోవాలి. దీనిపైనే కొద్దిగా మనం వేయించి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా చల్లుకుని దీనిపైన మిగతా రైస్ని కూడా వేసేసుకోవాలి. రైస్ మొత్తం వేసుకుని సమానంగా పైన మిగిలిన ఆనియన్స్ మొత్తం వేసేసుకుని అలానే పుదీనా కొత్తిమీర కూడా చల్లుకోవాలి. ఒక రెండు స్పూన్ల నెయ్యిని కూడా మనము వేసుకోవాలి. అలానే కలర్ కోసము ఒక స్పూన్ ఆయిల్ కొద్దిగా పసుపు వేసుకుని చుట్టూ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా సిల్వర్ పేపర్ ఉంటే పేపర్ వేసుకుని ఆవిరి బయటికి పోకుండా ఇట్లా చుట్టుకోవాలండి. పేపర్ లేకపోతే మైదా పిండి వేసుకుని మైదా పిండితో ఇలా సీల్ చేసుకోవచ్చు. దీనిపైన వేరే మూత పెట్టుకుని బరువు పెట్టుకోవాలి. ఆవిరి బయటికి పోకుండా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉడికేటట్టు చూసుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కండి. అదిరిపోయే పన్నీర్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. Thank you for watching.